ఈరోజు డేటు సెప్టెంబర్ పదహారో తారీఖు. అన్న పేరు వచ్చేసి మురళి. అన్నది ఊరు వచ్చేసి ఆ, మన అ- అనంతపురం, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళు వచ్చేసి వెహికల్ అయితే తీసేసుకున్నారు. ఫుల్ పేమెంట్ కూడా చేసేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ డెలివరీ తీసే తీసేసుకుని నేను Accessories అయితే దగ్గరుండి చేస్తున్నాను. వర్క్ అయితే అయిపోయింది. లోవర్ గణేష్, ఇక్కడ మన floor mat, blue lights, Android, steering cover work అయితే అవుతుంది. ఇంకా seat covers, full bucket seat covers, చాలా బాగుంది వెహికల్ ఇది. సేమ్ ఇదే క్వాలిటీ నా దగ్గర నా దగ్గర అయితే ఇంకొక బండి అయితే ఉంది. భయ్యా, ఎక్ బార్ బానట్ నికాలన్నా భయ్యా. ఆ బండి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫొటోస్, వీడియోస్ అన్ని పెడతాను నేను. చూసుకోవచ్చు ఇంజన్ ఎంత క్వాలిటీ ఉందో. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టినాను, అందులోకి వెళ్ళి చూసుకోవచ్చు మీరు క్వాలిటీ అనేది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Toyota Etios విఎక్స్ రెండు వేల పదకొండు రెండు వేల పదకొండు సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి రీడింగ్ వచ్చేసి అరవై ఆరు వేలు. చూసుకోవచ్చు బండి క్వాలిటీ. రెండు లక్షల పదహైదు వేలకైతే తీసేసుకున్నాను. రెండు లక్షల పదహైదు వేలకైతే తీసే తీసేసుకున్నాను. సరే, నా దగ్గర అయితే ఇదే క్వాలిటీ సేమ్ ఇంకొక బండి అయితే ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే మీకు ఫొటోస్, వీడియోస్ కూడా పెడతాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.